హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. చాలా వారాల తర్వాత అయితే మళ్ళీ మనం విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. మార్కెట్కి అయితే చాలా ఎక్కువ పుంజులు అయితే వస్తున్నాయి, ధరలు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే నల్ల సవలాగా చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు కూడా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో బ్రదర్ మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబాయ్ అయితే ఇక్కడికి మంచి సీతువా కోడి పుంజుని అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 వరకు అయితే ఉండొచ్చు. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బాబాయ్ అయితే చెప్పడం జరిగింది. కోడి పుంజు అయితే చాలా బాగుంది, రెడీ కండిషన్ అనమాట. వెంటనే తీసుకెళ్ళిపోయి యూజ్ చేసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బాబాయ్ 6,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా యాక్టివ్గా అయితే ఉంది. ఇక్కడికి బ్రదర్ అయితే ఒక ఎర్ర నెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉండొచ్చు. 3.5 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే 8,500 అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుంది. బ్రదర్ అయితే ఎప్పుడు మార్కెట్కి కోడిపుంజులను తీసుకొస్తూ ఉంటారు. ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారనమాట. బ్రదర్ నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీని రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలికి అయితే చెప్పారు. 23 పైన హైట్ అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. పుంజు అయితే క్వాలిటీ చాలా బాగుందన్నమాట. మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి 11,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ దీంతో పాటు మరొక కోడిపుంజును కూడా అయితే తీసుకొని వచ్చారు, దాన్ని కూడా చూపిస్తాను. ఇదే అనమాట ఆ పుంజు అయితే. దీని రంగు వచ్చేసి కాకినామలకి అయితే చెప్పారు. దీని హైట్ 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు.
పెట్టండి కిందకి.
దీని వయసు కూడా సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ అయితే సీతువా పెట్టను కూడా అయితే తీసుకొని రావడం జరిగింది. దీని వయసు అయితే సంవత్సరంన్నర పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని బరువు 3 కేజీల వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి ఎంత చెప్పారన్న? దీని ధర 4,500 అయితే చెప్పారు.
4,500.
దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. అన్న మీ నంబర్ చెప్తారా?
996 31 31 606.
996 31 31 606 బ్రదర్ యొక్క నంబరు. బ్రదరు ఇప్పుడు మార్కెట్కి తీసుకొచ్చినటువంటి ఈ కోడి పుంజులే కాకుండా ఇంటి దగ్గర మరికొన్ని కోడి పుంజులు కూడా ఉన్నాయని అయితే చెప్పారు. కావాల్సిన వాళ్ళు అయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు.
అయితే స్వామి అయితే ఒక మంచి కాకినెమలను అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉండొచ్చు. క్వాలిటీ అయితే 2 టాప్ ఉందన్నమాట. మంచి మెట్టవాటం కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి స్వామి మనకైతే 15,000 రూపాయలకి అయితే చెప్పారు. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. రెడీ టు కండిషన్ అనమాట. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ అయితే మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి రసంగానైతే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి తయారీలో ఉన్నటువంటి కోడిపుంజు అనమాట. గట్టి కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు వాటం అయితే చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సేతువ అనమాట. ఒరిజినల్ పసుమగల సేతువ. దీన్ని అయితే చూడొచ్చు. పుంజు క్వాలిటీ కూడా అయితే చాలా బాగుంది. దీని హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు బాబాయ్ అయితే. దీని ధర వచ్చేసి బాబాయ్ మార్కెట్లో మనకి 6,500 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. తమ్ముడైతే మంచి తెల్ల నెమలి కోడిపుంజునైతే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. ఇది కూడా మంచి తయారీలో ఉన్నటువంటి కోడిపుంజే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజునైతే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజ అయితే. బ్రదర్ అయితే మంచి కోడిపుంజులను అయితే తీసుకొని వచ్చారు. ఇది వచ్చేసి మనకి నెమలి పెట్టమారిగా అయితే చెప్పడం జరిగింది. హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు అనమాట. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు వాటం అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాగ్గా అయితే చెప్పడం జరిగింది. హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి తెల్లకాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు, టాప్ క్వాలిటీ బ్రీడింగ్లో వచ్చినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పడం జరిగింది. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా బ్రదర్ అయితే మరొక కోడిపుంజును కూడా అయితే తీసుకొచ్చారు. దీని రంగు వచ్చేసి మనకి పండుడేగ మైలాగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 22 లోపు అయితే ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పారు. దీంతోపాటు మరొక కోడిపుంజును కూడా అయితే తీసుకొచ్చారు. దీని రంగు వచ్చేసి రసంగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 21 వరకు అయితే ఉండొచ్చు.
దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. బాబాయ్ అయితే మార్కెట్కి మంచి ఎర్రనమలను అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. గట్టి కలిగినటువంటి కోడిపుంజు అనమాట. పుంజు కూడా అయితే చాలా బలం మీద అయితే ఉంది. దీని హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బాబాయ్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బాబాయ్ మార్కెట్లో మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు అయితే చూసుకోవచ్చు, మంచి తయారీలో ఉన్నటువంటి కోడి పుంజు అనమాట ఇది అయితే. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మనకి కోడి పచ్చకాగ్గా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి 20 నెలలుగా ఉంటుందని కూడా అయితే చెప్పారు. పుంజు అయితే మంచి తయారీలో అయితే ఉంది, రెడీ టు యూజ్ అనమాట కోడి పుంజు అయితే. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 15,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట పుంజు క్వాలిటీ అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్లనమలకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, చాలా టాప్ క్వాలిటీ ఉన్నటువంటి కోడి పుంజు. దీని బరువు వచ్చేసి 4 కేజీల వరకు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానే అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ అయితే మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి ఎర్ర బ్రాస్ని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి కండిషన్లో ఉన్నటువంటి కోడిపుంజు అనమాట. రెడీ టు యూజ్ కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట.
వాటం అయితే చూసుకోవచ్చు. దీని ధర.
ఫుల్ టెంపర్ మీద ఉన్నటువంటి కోడిపుంజు, హై క్వాలిటీ కోడిపుంజు అనమాట. ఇదైతే 13,000 రూపాయల ధర. ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. బాబాయ్ అయితే మార్కెట్కి మంచి కోడిపుంజుని అయితే తీసుకొచ్చారు. దీని రంగు వచ్చేసి కోడి చూపు ఎర్ర మైలాగైతే చెప్పడం జరిగింది. హైట్ అనేది 24 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. మంచి కండిషన్లో ఉన్నటువంటి టాప్ క్వాలిటీ కోడిపుంజు అనమాట ఇదైతే. బాబాయ్ వయసు ఎంత ఉంటుంది?
సంవత్సరం 3 నెలలు.
దీని వయసు వచ్చేసి సంవత్సరం 3 నెలలుగా చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మార్కెట్లో మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.